డైరెక్షన్. ఇది మోస్ట్లీ పిల్లలు, పేరెంట్స్, టీచర్స్, మిగతా వాళ్ళు, school management committee, old students, వాళ్ళందరికీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో జరగాలి. So everyone will disperse and వీలైనంత వరకు మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఒక్కొక్క స్కూల్లో టచ్ చేసే విధంగా ఉండాలి. So that is the first thing. అందరిని ఇన్వాల్వ్ చేయాలి. All departments, old students, donors, మరి ముఖ్యంగా ఫిలాంథ్రపిస్ట్, అక్కడ ఉన్న ఎన్జిఓస్ అందరిని ఇన్వాల్వ్ చేయండి. అదేవిధంగా స్టార్టింగ్లో వెల్కమింగ్ తర్వాత మనకి స్టూడెంట్ స్పెసిఫిక్ డిస్కషన్ పాయింట్స్, అదేవిధంగా కామన్ డిస్కషన్ పాయింట్స్, ఇది చాలా ఇంపార్టెంట్. సో వన్స్ వెల్కమింగ్ తర్వాత ఇండివిజువల్ స్టూడెంట్ డిస్కషన్, తర్వాత కామన్ డిస్కషన్స్, తర్వాత కొంచెం రిలాక్సేషన్ కోసం tug of war and rangoli అని ఇచ్చాము. దాని తగ్గట్టు ఇంకా కొత్తగా ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. సో ఇక్కడ లావిష్గా చేయడం కంటే మీనింగ్ఫుల్గా చేయడం ఇంపార్టెంట్. అసలు పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ప్రైమరీ ఆబ్జెక్టివ్ అనేది రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. పిల్లవాడి యొక్క ప్రోగ్రెస్ తల్లిదండ్రులకు తెలియాలి. అదే ఎక్కడ వెనకబడుతున్నాడు, ఎక్కడ బాగా చేస్తున్నాడు, not only negatives, positives మీద కూడా దృష్టి పెట్టాలి. మీ వాడు సింగింగ్లో బాగా చేస్తాడు, డాన్సింగ్ బాగా చేస్తాడు, మ్యాథ్స్లో అందరికంటే ముందుంటాడు, ఓకే, ఈ పాప సైన్స్లో అందరికంటే ముందుంటుంది, బాగా కాన్సెప్ట్స్ బాగా అర్థమవుతాయి. సో that parents also ఫ్యూచర్కి prepare చేసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఎటు తీసుకెళ్ళాలి ఏంటి, ఇంకా గుడ్ హ్యాబిట్స్ కూడా ఇన్కల్కేట్ చేయించండి పిల్లల్లో. So all these things, it's a very comprehensive thing. So దీంట్లో teacher training is much more important.